మీరు ఇంకా ఆధార్ కార్డు సమాచారాన్ని అప్డేట్ చేయకపోతే దానిని ఉచితంగా అప్డేట్ చేసుకోవడానికి మీకు ఒక సువర్ణ అవకాశం అయితే ఉంది. ఆధార్లోని సమాచారాన్ని ఉచితంగా అప్డేట్ చేయడానికి యుఐడిఏఐ అవకాశం అయితే ఇస్తుంది. వినియోగదారులు మై ఆధార్ పోర్టల్లో ఆధార్ సమాచారాన్ని ఆన్లైన్లో అప్డేట్ చేయవచ్చు. వినియోగదారులు జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు యుఐడిఏఐ ఉచిత సేవను సద్వినియోగం చేసుకోవచ్చు. అంటే వినియోగదారులు ఉచితంగా అప్డేట్ చేయడానికి మరికొన్ని రోజులు మిగిలి ఉన్నాయి. అయితే యుఐడిఏఐ దీనికి ముందు అనేకసార్లు ఉచితంగా మనకు చిరునామాను అప్డేట్ చేయడానికి గడువు పొడిగించింది. ఈ గడువును మరోసారి పొడిగించే అవకాశం ఉంది. కానీ దీనికోసం అధికారిక ప్రకటన కోసం వేచి ఉండాలి. గడువు పొడిగించే వరకు ఆధార్లో ఉచిత అప్డేట్ కోసం చివరి తేదీ జూన్ పద్నాలుగు. ఈ జూన్ పద్నాలుగు లోపు మీరు ఆధార్ కార్డుని అయితే ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం అప్డేట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో ఎవరైనా ఇంకా ఆధార్ అప్డేట్ చేసుకోకపోతే వెంటనే అప్డేట్ చేసుకోండి.